మనం కూడా వెళ్ళు.
ఏమ్మా, మీరు కూడా రండి ఇటు.
కొబ్బరికాయ, కొబ్బరికాయ, కొబ్బరికాయ పట్టుకెళ్ళు.
అది.
కాయ పట్టుకెళ్ళు, కాయ పట్టుకెళ్ళు.
వచ్చేస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ నమః. మేము నూజివీడు వాస్తు, నూజివీడులో ఉంటున్నాము. నా పేరు ప్రత్యూష, మా హస్బెండ్ పేరు సందీప్, మా మామయ్య గారి పేరు వెంకటరత్నం, మా అత్తయ్య గారి పేరు లక్ష్మి. ఇది 12 టన్నుల కూరగాయలు మేము ఇది 30వసారి పంపిస్తున్నాం. ఇది చాలా అదృష్టవంతులు, ఎందుకంటే దేవుడు మాకు కల్పించిన అవకాశం శనివారం రోజు మేము పంపించడం అన్నది.
మేడం, ఇప్పుడు ఇది ఎక్కడికి పంపిస్తున్నారు మేడం?
ఇది మేము దేవస్థానానికి పంపిస్తున్నామండి.
తిరుమల.
పెద్ద తిరుపతికి, చిన్న తిరుపతికి పంపిస్తున్నాం మేము.
Okay madam.
ఈ అవకాశం అంతేకాకుండా అందరూ కలిసి భక్తులందరూ కూడా ఇది జరుపుకోవాలనేసి, వాళ్ళు కూడా సహకరించాలనేసి మనం దేవుడికి పంపించాలి ఈ విధమైన సేవ.
ఓకే. ఓకే.
మన నూజివీడు నుంచి ఇలా వెళ్తాం అనేది.